Nellore జిల్లా కావలిపట్నంలోని 14వ వార్డు ముసునూరులో వార్డు ఇన్ఛార్జి కేతిరెడ్డి జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక ప్రజలు, నేతలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రతి గడపకు వెళుతూ ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి ఎమ్మెల్యే వివరించారు. సంక్షేమ పథకాల లబ్ధి గురించి వారికి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
తోటి ఈరోజు జగనన్న వారికి అండగా నిలుస్తూ ఉన్నాడని కూడా తెలియజేస్తున్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమం దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి అండగా ఉండాలి, వారు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యం కోసం వారి ఆస్తులు అమ్ముకోకూడదని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం కూడా నిజంగా మేమంతా కూడా గర్విస్తున్నాం. అందుకే మేము మా నాయకులందరికీ కూడా, అదేవిధంగా కార్యకర్తలకి, వాలంటీర్స్కి, మా వాలంటీర్స్కి, సచివాలయ సభ్యులకి, గృహసారథులకి అందరికీ కూడా తెలియజేసేది ఈ పథకం యొక్క ఆవశ్యకతని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. ఎవరైతే 5 లక్షల కంటే తక్కువ ఇన్కమ్ వస్తుందో అందరికీ కూడా ఇది వర్తిస్తుందని తెలియజేసి ఈరోజు వారు ఒకవేళ ఆరోగ్యం బాగా లేకపోతే ఇబ్బందులు పడకుండా ఈ పథకాన్ని అందుకునేదానికి ఆ కార్డు అప్లై చేసుకొని తీసుకోవాలని చెప్పాల్సిందిగా నేను అందరికీ కూడా మనవి చేస్తున్నాను. తప్పకుండా ఇది ఒక మంచి పథకం, ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరమైన పథకం కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో రైతాంగం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. భగవంతుని దయవగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 5 సంవత్సరాల పంటలు సురక్షంగా సుభిక్షంగా పండటం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ 5 సంవత్సరాలు పంటలు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పండిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం వానలు తక్కువ అయిన ఇబ్బంది పడుతున్నారు రైతాంగం అని చెప్పిన మీదట రైతులంతా కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా కూడా ఆ భగవంతుని దయవగా మరి తుఫాను రూపంలో మనకి నీరు కావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి కావలి కాలువ ద్వారా నీళ్లు వస్తున్నాయి. కావలి నియోజకవర్గంలో డెల్టా ప్రాంతానికి నీరు మొన్న జరిగిన ఐఏబి మీటింగ్లో చెప్పడం జరిగింది, నీరు ఇస్తామని. ఏదైతే నాన్ డెల్టా ఉందో అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఆనాడు వేసుకోవద్దని చెప్పడం జరిగింది. ఆ తర్వాత తుఫాను రావటం, కొంతమేర నీరు రావటం అదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మనకి తుఫాను వచ్చిన కారణంగా అదనంగా ఒక 3 టీఎంసీ నీరు మనకి ఇస్తామని మినిస్టర్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ 3 టీఎంసీ మనకి ఎన్ని ఎకరాలు పండుతాయి, దాని మీద ఒక అవగాహన అధికారులను కూడా కల్పించి భోగూరు మండలం ఆ ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది కాకుండా ఎక్కడెక్కడ పంట వేసుకోవచ్చు, ఎక్కడెక్కడ పారుదల కాలువలు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా వేసుకునే విధంగా ఎక్కడైతే మెట్ట ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఈ నీటి మీద డిపెండ్ కాకుండా ఏవైతే మెట్ట ప్రాంత పంటలు ఉంటాయో అవి వేసుకోవాలని ఆల్రెడీ సూచించాము. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో నీరు రావు, ఈ కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకునే పరిస్థితి ఉంది. కానీ కొంతమంది నిన్న నేను మాట్లాడినప్పుడు కూడా మెట్ట ప్రాంతంలో ఉన్న రైతాంగం పంటలు వేసుకోవద్దు, ఏదైనా వర్షాభావం తక్కువగా ఉండి ఏదైతే మెట్టపై ఉన్నాయో వాటిని మాత్రం వేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. కానీ కొన్ని పేపర్లు బై మిస్టేకు లేదా ఏదైనా తప్పిదమ్మలో మొత్తం పంటగాని కూడా కావలి నియోజకవర్గంలో వేసుకోవచ్చని నేను చెప్పినట్టు రాయడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే అట్లా చెప్పినందువల్ల పాపం రైతాంగం ఎమ్మెల్యే గారు చెప్పారని మొత్తం వేసుకునే పరిస్థితి ఉంది, దానివల్ల నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా ఎక్కడైతే చెరువు కింద